Welcome to lunch hour. This is Satish. Visakha steel ప్లాంట్కు కేంద్రం భారీ ప్యాకేజ్ ప్రకటించే అవకాశం ఉంది. కేంద్రం నిర్ణయంతో స్టీల్ ప్లాంట్ కష్టాలు తీరినట్టేనా? సెయిల్లో విలీనం కల నెరవేరుతుందా? సొంత గనుల కేటాయింపు డిమాండ్ నెరవేరినట్టేనా? ఇక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు బ్రేక్ పడినట్టేనా? స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల ఆందోళనకు తెరపడినట్టేనా? స్టీల్ ప్లాంట్కు మంచి రోజులు రానున్నాయా? డిస్కస్ చేయబోతున్నాం లంచ్ అవర్ డిబేట్లో. చర్చలో భాగంగా పాల్గొంటున్నారు తెలుగుదేశం పార్టీ నేత, పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న విద్యాసాగర్ గారు. మరికాసేపట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మాజీ విప్, ఆ పార్టీ అధికార ప్రతినిధి కరణం ధర్మశ్రీ గారు డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. విద్యాసాగర్ గారు, నిన్న కేబినెట్లో నిర్ణయం జరిగిందన్నదే మన వరకు ఉన్న ఇన్ఫర్మేషను. కేంద్ర ఉక్కు గనుల మంత్రి హెచ్డి కుమారస్వామి అధికారికంగా దీన్ని ప్రకటిస్తారంటున్నారు. బట్ ఈ రోజా రేపు అనేది అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే 11,500 కోట్ల ప్యాకేజీతో ఇంకా స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఉద్యోగులు చేస్తున్న ఆందోళన, వాళ్ళు చేస్తున్న డిమాండ్లన్నీ తీరినట్టేనా? కొంత ఈ విషయంలో క్లారిటీ ఇస్తారా?
గుడ్ ఆఫ్టర్నూన్ సతీష్ గారు, అట్లాగే 10TV ప్రేక్షకులు కూడా నమస్కారం.
Good afternoon sir. నమస్తే అండి.
ఇది పొలిటికల్ గా ఎవరైతే విమర్శలు చేస్తూ వచ్చారో చాలా కాలం నుంచి తెలుగుదేశం మీద, కూటమి ప్రభుత్వం మీద, అలాంటి బీజేపీ ప్రభుత్వం దీని మీద చేస్తూ వచ్చారో వాళ్ళందరికీ ఇది చెంపుపట్టు లాంటి నిర్ణయం ఇది. గతంలో నేను మీకు నాకు తెలిసే ఉంటది, గతంలో హెచ్డి కుమారస్వామి గారు కేంద్ర మంత్రి, ఆయన విశాఖపట్నం వచ్చారు, ఇది ప్రైవేటీకరణ జరగదు అని చెప్పేసి వెళ్ళారు.
అవును.
కానీ విచిత్రంగా ఏంటంటే ప్రైవేటీకరణ జరగదన్న తర్వాత కూడా కొంతమంది అక్కడ ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు. అయితే కూటమి గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా పనిచేసేటటువంటి పరిస్థితి లేదు, ఉండదు అన్నది అప్పటికైనా కొంతమందికి అర్థమై ఉండాలి. అంటే నేను అనేది అందరికీ కాదు, కొంతమందికి. దాంట్లో భాగంగానే మొన్న ప్రధానమంత్రి మోడీ గారు విశాఖపట్నం వచ్చినప్పుడు ఆ రోజు ఆ ప్రకటన లేదు అన్న పరిస్థితుల్లో నానా గోలా చేశారు. బహుశా నేను మనం స్టూడియోలో, హైదరాబాద్ స్టూడియోలో ఆ రోజు నేను వైసీపీ ఎమ్మెల్యే మీద విశాఖ పర్యటన అంశంలో భాగంగా ప్రధానమంత్రి గారు అది మనం పాల్గొన్నాం. మీరే ఇదే ప్రశ్న ఆ రోజు అడిగారు కూడా, ఈరోజు ప్రకటన ఉండొచ్చా అని కూడా అడిగారు. ఆ రోజు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాం. బట్ అప్పటికి ఈ నెగోషియేషన్స్ కంప్లీట్ అయినట్లు లేదు కాబట్టి, క్యాబినెట్ లో డిసిషన్ తీసుకోలేదు కాబట్టి ఖచ్చితంగా జరుగుతున్న నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఈ రోజు పరిపూర్ణమవుతుంది. ఈ ఎవరైతే వైసీపీ 2019 ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు చేసినటువంటి వాగ్దానాలు ఏ అబద్ధాలతో ఏర్పడినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం చెప్పిన మాట ఆ రోజు విశాఖ స్టీల్ గురించి కూడా మాట్లాడారు.
సార్.
లేటర్ ఆన్ మనకు తెలిసిన అంశాలు ఏంటంటే అదే ప్రభుత్వంతో కొంతమంది ప్రైవేటు వ్యక్తులతో, ఇదే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో కొంతమంది వచ్చి నెగోషియేషన్ చేసి మాట్లాడుకున్న తర్వాత కేంద్ర ప్రపోజల్ పెడితే నీకు సరే అని చెప్పేసి కన్సెంట్ ఇవ్వటం.
ఆ కన్సర్న్ మీద అప్పుడు కార్మిక సంఘాలు ఊబెత్తున లేచి ఇది చేరడానికి వీలు లేదు, ఇది జై ఆంధ్ర ఉద్యమంలో వచ్చినటువంటి భాగంగా వచ్చినటువంటిది, దాదాపు 32 మంది ప్రాణాలు కోల్పోయారు ఈ విషయాన్ని, విశాఖ హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నిదానంతో ఏర్పడినటువంటి ఒక ఆర్నమెంట్ లాంటి మణిహారం లాంటి భారతదేశానికి ఇది పోవడానికి వీలు లేదనుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ, లేకపోతే అప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కానీ, బీజేపీలోని కొంతమంది కానీ దానికి మద్దతు పలికారు. ఆ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగానే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే, తప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు కూడా మద్దతుగా రాజీనామాను కూడా సమర్పించడం జరిగింది.
Sir.
ఇది తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఉన్నటువంటి కన్సర్న్ ఏది విశాఖ ఉక్కు మీద. మాకు ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా మాకు ఇది ఒక అంశం, Visakha ఉక్కును ప్రైవేటీకరణ కానీయం, లేకపోతే దాన్ని అమ్మేని ఇంకోరికి ఇంకోరికి అని చెప్పి కాపాడుకుంటాం.
Sir.
ఎవరైతే త్యాగాల ఫలితంగా ఏర్పడినటువంటి ఉక్కు కర్మాగారం ఏదైతే ఉందో దాన్ని నిలబెడతామన్నది మా అజెండాలోని ఒక అంశం అది.
Yes sir.
ఈరోజు ప్రభుత్వం వచ్చిన 7 నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే బీజేపీలో రాష్ట్రం నుంచి రిప్రజెంట్ చేస్తున్నటువంటి బీజేపీ వాళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఒప్పించి దాన్ని నిలబెట్టాలా, ప్రజల ఆకాంక్ష కోరిక ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఇది మణిహారం లాంటి ఒక ఆర్నమెంట్ మీరు తీసి ప్రైవేటీకరణ చేయడానికి వీలు లేదనే ఉద్దేశంతో ప్రధానమంత్రి ఒప్పించడం వల్ల, దాన్ని కన్విన్స్ అవటం వల్ల కేంద్ర మంత్రి రావటం, కేంద్ర మంత్రి అని పరిశీలించడం, కేంద్ర మంత్రితోటి అక్కడ ఉన్న కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, లేకపోతే ప్రజా సంఘాలు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిప్రజెంటేషన్ చేయటం, తదనుగుణంగా కేంద్ర మంత్రి కుమారస్వామి గారు ఇది ప్రైవేటీకరణ జరగదు అని చెప్పడం.
Yes sir.
ఇప్పుడు మనకున్నటువంటి అంశాలు ఏంటి అంటే దానికి గనులు కేటాయింపు అనేది ముఖ్యమైనటువంటి అంశం. ఆ గనుల కేటాయింపు
అవును, క్యాప్టివ్ మైన్స్ అనేది ఒక మేజర్, అంటే క్యాప్టివ్ మైన్స్ లేకపోవటం వల్లనే స్టీల్ ప్లాంట్కి ఎంత నష్టాలు వచ్చాయనేది ఇప్పటికి కూడా కార్మికులు ఉద్యోగులు లేవనెత్తుతున్న అంశం. అంటే ఈ ప్యాకేజీకి సంబంధించి దానికి సంబంధించి కూడా క్లారిటీ ఇస్తారంటే క్యాప్టివ్ మైన్స్కి సంబంధించి కూడా క్లారిటీ రావచ్చా? మీ అంచనా ఏంటి విద్యాసాగర్ గారు?
అంచనా ప్రకారం ఇప్పుడు 11,600 కోట్ల రూపాయలకు సంబంధించి ఏదైతే ప్యాకేజ్ ఉందో ఇవ్వాలనుకుని క్యాబినెట్ లో ఏదో చర్చ జరిగిందో ఆ దానికి సంబంధించి 2-3 రకాలుగా ఇవ్వబోతున్నారు అనేది ఒకటి ఉన్నది. బట్ ఓవరాల్ గా ఆ విశాఖ ఉక్కు 11,600 కోట్లు. కేవలం క్యాప్టివ్ మైన్స్ లేకపోవటం వల్లే ఇప్పుడు 25,000 కోట్ల రూపాయల నష్టాలు నడుస్తున్నటువంటి ఏదైతే పరిశ్రమ ఉందో దాని నుంచి ఆల్మోస్ట్ చెప్పాలంటే 45% ఆఫ్ the మనీని ఈరోజు కేంద్ర ప్రభుత్వం రకరకాల రూపేణా దానికి ఇవ్వబోతుంది. ఇది మొదటి పాయింట్.
అవును సార్.
రెండో పాయింట్, క్యాప్టివ్ మైన్స్ అనే దాని మీద ప్రధానమైనటువంటి చర్చనీయ అంశమే అది. ఎందుకంటే చాలా ప్రైవేటు సంస్థలకు చాలా దేశంలో ఎక్కడో ఉన్నటువంటి గనుల్ని కూడా ఒక ఉక్కు పరిశ్రమకి ఇవ్వడం జరిగింది. కానీ విశాఖకు ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా క్యాప్టివ్ మైన్స్ అనేది లేకపోవడం అనేది ఒక పెద్ద మైనస్ పాయింట్. కానీ ఉద్యోగస్తులు కష్టపడటంలోనూ, ఉద్యోగస్తుల యొక్క త్యాగం కానీ, ఉద్యోగ లేకపోతే వాళ్ళ యొక్క ఆ శక్తిని ధారపోసి ఇంతకాలం నిలబెట్టుకొచ్చారు. దాదాపు 50 సంవత్సరాల నుంచి దాన్ని నిలబెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా నిలబడుతుంది. ఆ కార్మికులకు ఎటువంటి అన్యాయం జరగకుండా క్యాప్టివ్ మైన్స్ కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుంది అనుకుంటున్నాం. ఛత్తీస్గఢ్ లో ఉన్నటువంటి క్యాప్టివ్ మైన్స్ ని ఇవ్వటం అన్నది పెద్ద ఇష్యూ ఏం కాదు. దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి, బీజేపీ స్టేట్ బీజేపీ లీడర్స్ ఏ రకంగా ప్రజెంట్ చేశారు.
Yes sir.
ఈ 11,600 కోట్లతో పాటు క్యాప్టివ్ మైన్స్ ని ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఒకవేళ క్యాప్టివ్ మైన్స్ ని కనుక ఇవ్వగలిగితే నష్టాల్లో నుంచి 10,000 కోట్ల రూపాయల నష్టాల్లో నుంచి ఒక 3-4 ఆర్థిక సంవత్సరాల్లోనే బయటపడిపోతుంది. కార్మికులకు డివిడెండ్స్ వస్తాయి, కార్మికులకు బోనస్లు వస్తాయి. ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో భారతదేశంలో గొప్ప పరిశ్రమల్లో విశాఖ ఉక్కు పరిశ్రమ కూడా గొప్పగా నిలబడుతుంది అనుకోవడంలో ఏమాత్రం మనకు సందేహం అవసరం లేదు.
సార్.
కానీ గత ప్రభుత్వం చేసింది ఏంటి అంటే చేతులు ఎత్తేసి కాళ్ళు చేతులు రెండు పైకి ఎత్తేసి మాకేం సంబంధం లేదు, మేమేమి చేయలేం, మేమేమి చెప్పలేం, మేమేం మాట్లాడలేం. ఈ పరిస్థితి నుంచి ఈ రోజు ఎక్కడి వరకు వచ్చిందంటే 40% ఆఫ్ the losses ని కవర్ చేయడానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించటం. అట్లాగే ఈ రోజు రేపో ఉక్కు పరిశ్రమ శాఖ మంత్రి చేత మా విమానయాన శాఖ మంత్రి, రాష్ట్రానికి సంబంధించిన రామ్మోహన్ నాయుడు గారు, యంగ్ డైనమిక్ లీడర్, ఆయన కూర్చొని చర్చించి దాని మీద ఒక డిసిషన్ కి వచ్చి డెలివరీ చేస్తారనేది మనకున్నటువంటి సమాచారం.
Yes sir.
So నేనేమంటానంటే ఈ పని ఈ రోజు విమర్శలు మనం ఎంత చేసినా, ఎంత కష్టపడినా, రాష్ట్రానికి మనం ఏం మేలు చేయాలనుకున్నా కూడా వీళ్ళు మాట్లాడే దరిద్రమైన మాటలు కొన్ని ఉంటాయి.
Yes sir.
ఆ దరిద్రమైన మాటలు అన్ని వదిలిపెట్టేసి వీళ్ళు ఏం చేశారు 5 సంవత్సరాల్లో, గత 5 సంవత్సరాల్లో ప్రైవేటీకరణ అనౌన్స్ అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అంటే ఏమి ఉండదు.
అవును.
కానీ ఈరోజు విమర్శలు మొదలు పెడతారు. ఎన్ని విమర్శలు చేసుకున్నా, ఎన్ని విమర్శలు వీళ్ళు ఆరోపించినా, ప్రజల్లోకి తీసుకోపోవాలనుకున్నా, ఏదైతే 11,600 కోట్ల రూపాయలతో పాటు క్యాప్టివ్ మైన్స్ ను సంపాదించగలిగితే 11,600 కోట్ల రూపాయలు అనేది కన్ఫర్మ్ అయింది. ఆల్మోస్ట్ మనకు ఆ రకంగానే వార్తలు వస్తున్నాయి. ఇక క్యాప్టివ్ మైన్స్ కు సంబంధించి ఏదైనా జరిగితే ఒక అద్భుతమైనటువంటి వార్త మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకు అది కనుక రాగలిగితే అసలు అటు శ్రీకాకుళం నుంచి విజయనగరం, ఇటు విశాఖపట్నం, ఇటు ఈస్ట్ గోదావరి, ఈ 4 జిల్లాల ప్రజలు అసలు అంతే ఉండదు.
Yes sir.
ఆంధ్రప్రదేశ్ కో కాదు, ఆంధ్రప్రదేశ్ తో పాటు ఆ ప్రాంత ప్రజలకు అది ఇంకా అద్భుతమైనటువంటి శుభవార్త. ఆంధ్రప్రదేశ్కు, ఆంధ్ర ప్రజలకి అత్యద్భుతమైనటువంటి తీపి కబురే ఉంటదని మేము ఆశిస్తున్నాం తెలుగుదేశం పార్టీ నుంచి.
రైట్.
అసలు అంటే విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి అటు ఉద్యోగులు చేస్తున్న మరో డిమాండ్ సెయిల్లో విలీనంకి సంబంధించి, ఒకవేళ ఈ సాయం చేస్తున్నారు ఇంకా ప్రైవేటీకరణ లేదు అనుకున్న నేపథ్యంలో మరి బీఆర్ఎస్కు అప్లై చేసుకోవచ్చు అంటూ కొద్ది రోజుల కిందట ఇచ్చిన సర్క్యులర్ను ఉద్యోగులు ప్రస్తావిస్తున్నారు. మరి దీనిపై విద్యాసాగర్ గారు ఏమంటారు? విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం భారీ ప్యాకేజీ ప్రకటించబోతోంది, దీనికి సంబంధించిన అధికార ప్రకటన రాబోతుందన్న వార్త ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కొత్త చర్చకు దారితీసింది. ఖచ్చితంగా Visakha Steel Plant ప్రైవేటీకరణ లేకుండా విశాఖ ఉక్కుకు కేంద్రం ఖచ్చితంగా బాసటగా నిలవాలన్న ఆ కూటమి డిమాండ్ నెరవేరే దిశగానే అడుగులు పడుతున్నాయి. ఇది శుభ పరిణామం అని తెలుగుదేశం పార్టీ నేతలు అంటున్నారు. ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ గారు, good afternoon sir.
Sir good afternoon sir. Satish గారు, మీకు 10
Chandrasekhar గారు, మరి ఇప్పుడు పార్టీలకు అతీతంగా స్వాగతిస్తారా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలే ముఖ్యమని మీరు అధికారంలో ఉన్నప్పుడు అన్నారు, ఇప్పుడు కూటమి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలే ముఖ్యమంటుంది. కేంద్రం విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి 11,355 కోట్ల భారీ ప్యాకేజీని ఇవ్వటానికి నిర్ణయించింది. దీనికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం కానీ రేపు కానీ కేంద్ర ఉక్కు గనుల మంత్రి హెచ్డి కుమారస్వామి అధికారికంగా ప్రకటన చేయబోతున్నారు అంటున్నారు. ఆ కేంద్రం నిర్ణయంపై ముందు మీ స్పందన ఏంటి?
సార్ సతీష్ గారు నమస్కారం. మీకు 10TV ప్రేక్షకులకి వీక్షకులకి అందరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బిలేటెడ్ సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్తే అండి. మీకు కూడానండి.
సార్, ఈ రాష్ట్ర ప్రయోజనాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నటువంటిది ప్రత్యేక గుర్తింపుగా విశాఖ ఉక్కును గుర్తించాలి అని మేము మొదటి నుంచి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు ప్రకటిస్తున్నటువంటి ఈ యొక్క 1100 కోట్ల రూపాయల డబ్బు దేనికోసం? జీతాల కోసం ఇస్తున్నారా, లేకపోతే పెట్టుబడి సహాయంగా ఇస్తున్నారా, ముడి సరుకు వారు తెచ్చుకోవటం కోసం ఇస్తున్నారా? ఇది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మన పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక 1500 కోట్ల రూపాయలు సాధిస్తే అంతకంటే ముఖ్యమైనటువంటి విభజన హామీల్లో ఉన్నటువంటి ఏపీకి 1100 కోట్లు మాత్రమే ఎందుకు కేటాయించడం జరిగింది? ఇవాళ కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ఒక బలమైనటువంటి శక్తిగా ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది. అలాంటి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 1500 కోట్లు పక్కనున్న స్టీల్ ప్లాంట్ కి సాధిస్తే ఇక్కడ 1100 కోట్లు మాత్రమే ఎందుకు సాధించడం జరిగింది? రెండవది, ప్రైవేట్ వ్యక్తికి ఉన్నటువంటి సరుకు ఆ ఐరన్ ఓర్ గనుల్ని కేటాయిస్తుంటే ఆంధ్ర రాష్ట్ర హక్కు అయినటువంటి విశాఖ ఉక్కుకు మాత్రం ఎందుకు ఆ గనుల్ని కేటాయించేలాగా ప్రయత్నాలు జరగట్లేదు? ఎందుకు ప్రైవేటీకరించము అని కేంద్రంతో మాటిప్పించలేకపోతుంది కూటమి ప్రభుత్వం? నిన్న ఇక్కడ ప్రధానమంత్రి గారు విశాఖకు వచ్చినప్పుడు ఎందుకు ఆ మాట చెప్పించలేకపోయారు?
గతంలో అదే వేదిక మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వర్యులు అప్పటి ముఖ్యమంత్రి గారు మాకు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది ఖచ్చితంగా ప్రైవేటీకరించము అని మీరు చెప్పవలసిందే అని ప్రధానమంత్రి గారి ముందు మాట్లాడేటటువంటి ధైర్యం చేసినప్పుడు మేము అప్పుడు పొత్తులో లేకపోయినా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి లక్ష్యంగా మేము మాట్లాడినప్పుడు కూటమిలో ఉండి కూడా
అంటే చంద్రశేఖర్ గారు కొత్త కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి విశాఖ స్టీల్ ప్లాంట్కి వచ్చారు, ఉద్యోగులతో మాట్లాడారు, మొత్తం కలిగి తిరిగారు. ప్రైవేటీకరణ జరగదు, మీరేమీ భయపడొద్దు అంటూ ఆయన ఒక ప్రకటన కూడా చేశారు. రెండోది, ఇప్పుడేమో కేంద్రం ఒక భారీ ప్యాకేజీ ప్రకటించడానికి సిద్ధమైంది. ఇదంతా ఒక గుడ్ మూవ్ కాదా? విశాఖ స్టీల్ ప్లాంట్కి ఒక మంచి రోజులు వచ్చినట్టు కాదా?
సార్ కూటమి మాటలకి చేతలకి చాలా తేడా ఉంటుంది. అఫీషియల్ గా ప్రకటించడం వేరు, ఆ రోజున్నటువంటి ఆందోళన విరమించేలాగా మాట ఇవ్వడం వేరు. మేమేమంటున్నామంటే ప్రధానమంత్రి గారు వచ్చే వేదిక మీద మీరు విశాఖ ఉక్కు గురించి ఎందుకు మాట్లాడలేదు? అది చెప్పాలా లేదా?
ఓకే
వారితో చెప్పించాలా లేదా ప్రధానమంత్రి గారితో?
ఓకే
రెండవది, ఒకవేళ మీరు ప్రైవేటీకరించకూడదు అని అనుకున్నప్పుడు ఎందుకు ఉద్యోగస్తుల్ని తొలగించేస్తున్నారు?
ఓకే
ఎందుకు వారి జీతాలను పెండింగ్ పెడుతున్నారు? ఏ విధమైనటువంటి విధానంతో మీరు ఐరన్ ఓర్ గనుల్ని దానికి సాధించబెట్టబోతున్నారు?
ఓకే
ఐరన్ ఓర్ లేకుండా ఏ విధంగా విశాఖ ఉక్కు మన మనుగడ సాధించగలుగుతుంది?
ఓకే. చంద్రశేఖర్ గారు మీరు లైన్లోనే ఉండండి, మీరు లైన్లోనే ఉండండి.
ప్రైవేట్ అదానీ కంపెనీలకి, అంబానీ కంపెనీలకి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత ప్రధానమంత్రి గారు తప్పకుండా ఒక చిన్న మాట సతీష్ గారు, అదానీలకి అంబానీలకి వాళ్ళ ప్రైవేట్ కంపెనీలకి కట్టబెట్టేటటువంటి ప్రధానమంత్రి గారు ఒక గవర్నమెంట్ కంపెనీకి, ఒక ప్రభుత్వ కంపెనీకి, ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి కంపెనీకి Andhra రాష్ట్రానికి ఇచ్చినటువంటి హామీ అయినటువంటి విశాఖ ఉక్కుకి ఎందుకు కేటాయించట్లేదు అనేది మొట్టమొదటి ప్రశ్న.
విద్యాసాగర్ గారిని అడుగుదాం. విద్యాసాగర్ గారు చెప్పండి చెప్పండి చెప్పండి. ఓకే okay ఓకే right రైట్. మీరు లైన్లో ఉండండి సార్, మీరు లైన్లో ఉండండి. విద్యాసాగర్ గారు, మొన్న ప్రధాని మోదీ వచ్చారు.
తప్పకుండా
మోదీకి వచ్చినప్పుడు ఎందుకు ఈ అంశాన్ని ప్రస్తావించలేదు, అలాగే కూటమి నుంచి ముఖ్యమంత్రి ఎందుకు అడగలేదని చంద్రశేఖర్ గారు అడుగుతున్నారు ఒకటి. రెండోది, ప్రధాన demand captive mines. Captive mines లేకపోవడం వల్ల విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇన్ని కష్టాలు వచ్చాయి, అవి కూడా కేటాయిస్తున్నారన్న దానిపైన క్లారిటీ లేదు అని అంటున్నారు విద్యాసాగర్ గారు.
మొట్టమొదటిగా చంద్రశేఖర్ గారికి దీని మీద ఐడియా లేదనేది అర్థమైపోయింది. 1100 కోట్లు కాదు ఎమ్మెల్యే గారు, 11,500 కోట్లు. 11,500 కోట్లు.
సతీష్ గారు, ఒక చిన్న సవరణ, ఒక్క నిమిషం సతీష్ గారు.
ఓకే.
సతీష్ గారు, చిన్న సవరణ, 15,000 కోట్ల రూపాయలు కర్ణాటక ఉక్కు కంపెనీకి వచ్చింది.
చంద్రశేఖర్ గారు మాట్లాడండి.
11,000 కోట్లు మాత్రమే ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వబోతున్నట్టుగా ఇప్పుడున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే.
అంటే మనకంటే 4,000 కోట్లు అదనంగా కర్ణాటక ఉక్కు కర్మాగారానికి ప్రభుత్వం కేటాయించింది. ఇది భారతదేశం మీద మొత్తం మీద జరుగుతున్నటువంటి ప్రక్రియ.
ఓకే.
ఇదేదో కూటమి తీసుకొచ్చినట్టుగా విద్యాసాగర్ గారు అరాకొరా నాలెడ్జ్ తో మాట్లాడితే వారి విజ్ఞతకే వదిలేయాలి.
రైట్. అంటే అంటే చంద్రశేఖర్ గారు ఇప్పుడు ఎవరి హయాంలో వస్తే ఖచ్చితంగా వాళ్ళ హయాంలో వచ్చింది అనేది అనుకుంటాం కదా మనం. ఎందుకంటే కేంద్రంలో కూటమి అధికారంలో ఉంది, ఇక్కడ కూడా కూటమి అధికారంలో ఉంది.
కరెక్టే. ఎస్, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఉందండి.
విశాఖ స్టీల్ ప్లాంట్ని అడ్డుకోండి, విశాఖ స్టీల్ ప్లాంట్కు ఉపశమనం కలిగించే వార్త చెప్పేస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నారు.
కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది సార్.
ఈ రోజు కేంద్రం 11,500 కోట్ల ప్యాకేజీ ఇవ్వబోతోంది, ఒక పాజిటివ్ మూవ్ అని ఎందుకు అనుకోకూడదు?
ఇప్పించమంటున్నాం కదా సార్. అదే మేము అంటుంది, చాలా స్పష్టంగా అడుగుతున్నాం, మేము స్వాగతిస్తున్నామని చెప్తున్నాం.
Okay okay
ప్రైవేటీకరించడం చెయ్యము, ప్రైవేటీకరణ చెయ్యము అనే మాట అడిగే ధైర్యం
right right
కొద్దిగా
లేనటువంటి ఈ కూటమి పార్టీ ప్రత్యేక హోదాని ఏ విధంగా చంపిందో అదే విధంగా దీన్ని కూడా చంపడానికి ప్రయత్నం చేస్తుంది అనేది మా వాదన.
మాట్లాడదాం, అది కూడా మాట్లాడదాం. విద్యాసాగర్ గారు మీరు రెస్పాండ్ అవ్వండి సార్. విద్యాసాగర్ గారు మీరు రెస్పాండ్ అవ్వండి. చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం. రైట్ రైట్ చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్. విద్యాసాగర్ గారు
అంటే అవగాహన లేమితో మాట్లాడే ఉన్న వాళ్ళతో మనం ఎంత మాట్లాడినా కూడా మనము ఏదో ఇసుకలో పోసిన పన్నీర్ లాగా తయారవుతుంది. అది ప్రైవేట్
అవగాహన కలిగిన మీరు, అపార మేధావైనటువంటి మీరు, మీ దగ్గర ఉన్నటువంటి అవగాహన ఏంటో చెప్పండి.
రైట్. చంద్రశేఖర్ గారు చెప్తున్నారు ఆయన అవగాహన ఎంత ఉందో ఇప్పుడు చెప్తున్నారు, మీరు వినండి ముందు.
2014 నుంచి 19 సంవత్సరాలు మీరు సాధించింది విశాఖ ఉక్కును తీసుకొచ్చి పెట్టినటువంటి ఘనత ఏంటో విద్యాసాగర్ గారు చెప్పండి.
చంద్రశేఖర్ గారు మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం.
వేరే వాళ్ళ మీద పడి ఏడవడం తప్ప మనం చేసిన, మనం సాధించిన ఘనత ఏంటో చెప్పుకోలేనటువంటి స్థితిలో మీ కూటమి ఉండి వేరే వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలితే ఎట్లాగా?
చంద్రశేఖర్ గారు విద్యాసాగర్ గారిని మాట్లాడనియ్యాలి, విద్యాసాగర్ గారిని మాట్లాడనియ్యాలి, విద్యాసాగర్ గారిని మాట్లాడనియ్యాలి. మీరు కొన్ని అంశాలు ప్రస్తావించారు.
అంటే మీరు ఇంకొకరిని కించపరిచేలాగా మాట్లాడుతూ ఉంటే కూర్చోవాలనా?
చంద్రశేఖర్ గారు దయచేసి ఒక్క నిమిషం లైన్లో ఉండండి. Right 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 okay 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 right.
అవగాహన మీకేముంది చెప్పండి.
Vidyasagar గారు డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేయండి సార్.
గనులు ఉన్నాయా? క్యాపిటివ్ మైన్స్ ఉందా?
విద్యాసాగర్ గారు డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేయండి sir.
దాని గురించి చెప్పండి.
Right right
captive mines తీసుకురాగలుగుతున్నారా? దాని గురించి చెప్పండి.
right right right. నేను అడిగాను, నేను ఆల్రెడీ ఆ ప్రశ్న అడిగాను చంద్రశేఖర్ గారు, నేను ఆల్రెడీ ఆ ప్రశ్న అడిగాను.
ప్రైవేటీకరించే ప్రధానితోటి మాట్లాడించగలుగుతున్నారా? దాని గురించి చెప్పండి.
దయచేసి మీరు లైన్లో ఉండాలి, దయచేసి ఒక్క నిమిషం ఆగాలి మీరు. విద్యాసాగర్ గారు.
అది చెప్తున్నా కదా, ఇప్పుడు మన మాట నెగ్గాలంటే గట్టిగా అరిస్తే సరిపోద్ది. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే వైసీపీ కాంగ్రెస్ పార్టీ ఇట్లా తయారైంది. కానీ నేనేమంటానంటే ఒకవేళ ప్రైవేటీకరణ చేసే ఉద్దేశం అంటే ప్యాకేజీ 11,500 కోట్ల రూపాయల భారీ ప్యాకేజీ ఎందుకు ఇస్తుందన్న కనీస అవగాహన లేకుండా మాట్లాడే వాళ్ళతో మనం ఏం మాట్లాడతాం? Number 1 point. Number 2 point, ప్రైవేటీకరణ చెయ్యము అని చెప్పాలంట ప్రత్యేకంగా. ప్యాకేజీ ఇటువంటి ప్రైవేటీకరణ ఆపడానికే కదా ప్యాకేజీ ఇస్తారు. ఆ మాత్రం అవగాహన లేకపోతే ఎట్లాగా ఎమ్మెల్యేలకి?
గతంలో అనేక సందర్భాల్లో అనేక ప్రభుత్వాలు ప్యాకేజీలు ఇచ్చాయి,
రెండోది క్యాపిటల్ మైన్స్.
చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం సార్. చంద్రశేఖర్ గారు,
అనేక ప్రభుత్వాలు ఇచ్చాయి. ఈ కూటమి ప్రభుత్వం
అరే మీరు ఆపాలి
ఒక్క నిమిషం.
మాత్రమే ఇవ్వాల.
చంద్రశేఖర్ గారు, ఇప్పుడు ఆయన ఆపాలండి.
అవగాహనతోటి మాట్లాడమనండి విద్యాసాగర్ గారు.
రైట్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. విద్యాసాగర్ గారు, క్యాప్టివ్ మైన్స్ పై వివరణ ఇవ్వండి.
ఇప్పుడు అవును, క్యాప్టివ్ మైన్స్ అనే దాని మీద గత 60 సంవత్సరాలు ఆల్మోస్ట్ అంటే 53 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి విశాఖ ఉక్కుకు ఈ రోజు కొత్తగా క్యాప్టివ్ మైన్స్ అనేవి దాని మీద చర్చ ఆ రోజు నుంచి ఉంది, ఈ రోజుకి ఉంది. వాటి మీద నేను మళ్ళీ చెప్తున్నా, 25,000 కోట్ల రూపాయలు లాస్ లో నడుస్తున్నటువంటి ఒక సంస్థకు 11,500 కోట్ల రూపాయలు ప్యాకేజీ రావడం అంటే 45 to 47% of the money దానికి గ్యాప్ ను పూడ్చడానికే నెంబర్ 1. ఒకవేళ ప్రైవేటీకరణ చేసే ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం అనుకుంటే అది అంత డబ్బులు ఇచ్చేది కాదు. ఇది క్లియర్. రెండోది ఏంటి, అంత ఇచ్చి దాని క్యాప్టివ్ మైన్స్ ఇస్తే మేమే అడుగుతున్నాం మళ్ళీ క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్ గత 53 సంవత్సరాల నుంచి, ఒక్క రోజు నుంచి కాదు ఇది, 53 సంవత్సరాల నుంచి కూడా క్యాప్టివ్ మైన్స్ లేదు కాబట్టి అది లాస్ లో ఉంది.
Okay.
అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి కార్మికులు అంతా కూడా 53 సంవత్సరాల నుంచి దాన్ని కొన్ని చాలా సందర్భాల్లో అది ప్రాఫిట్ లో కూడా నడిచింది, ఏది captive mines లేకపోయినా కూడా.
Right right
ఈ రోజు దాన్ని కనుక క్యాప్టివ్ మైన్స్ రాగలిగితే 2-3 సంవత్సరాల ఆర్థిక సంవత్సరాల్లో అప్పులు పూడ్చుకొని మళ్ళీ పర్మనెంట్ గా దానికి అభివృద్ధిలోకి రావడానికి, ఆర్థికంగా స్థిరపడడానికి, పరిశ్రమ ఉండడానికి మేము కూడా అడుగుతున్నాం. నేను అది చెప్తున్నా.
right.
మేము గత ప్రభుత్వంలోకి వచ్చినటువంటి 7 నెలల్లోనే Andhra Pradesh కు సంబంధించి ఉక్కు పరిశ్రమ చాలా సంవత్సరాల నుంచి ఈ రారా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిశ్రమకు 11,500 కోట్ల రూపాయలు ప్యాకేజ్ తీసుకురాగలం.
Okay.
అది మా గొప్పతనం.
Right right
ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా.
right.
రెండవది, చాలా రిఫైనరీ ఫ్యాక్టరీస్ కానివ్వండి, ఇలాంటి పరిశ్రమలు కానివ్వండి, మేము నెగోషియేట్ చేశాము, మేము కేంద్ర ప్రభుత్వంతో చర్చల్లో పెట్టాము.
Done sir. Okay.
Polavaram సంబంధించి కూడా చర్చల్లో వచ్చింది. నిన్ననో మొన్ననో పార్లమెంట్ క్యాబినెట్ కమిటీ కూడా, పార్లమెంట్ కమిటీ ఒకటి పోలవరంకి సందర్శించింది.
Okay.
Germany నుంచి, అమెరికా నుంచి, లండన్ నుంచి ఒక team of the engineer team వచ్చి అక్కడ చేసింది.
Right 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 sir.
అంటే ఇవన్నీ ఎవరి హయాంలో జరిగాయి?
Right. Okay.
కళ్ళకు మనం ఏ కళ్ళతో చూస్తున్నాం మనం ప్రపంచాన్ని, ఏ కళ్ళతో ప్రభుత్వాన్ని మనము అంగీకరిస్తున్నామో ఒకసారి ఆలోచించుకోవాలి మాట్లాడే ముందు కూడా.
Right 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 right. పార్టీలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్కు మంచి జరిగితే అందరూ స్వాగతించాలి, ఆ విషయంలో రెండో అభిప్రాయం లేదు. అయితే కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో ప్రకటన వచ్చిన తర్వాత మనం ఇన్ డీటెయిల్గా మళ్ళీ మాట్లాడదాం. ఆ ప్రకటన చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ క్యాప్టివ్ మైన్స్ ప్రస్తావనతో పాటు సెయిల్లో విలీనం లాంటి ఉద్యోగుల డిమాండ్ ప్రస్తావనలు కూడా వస్తాయి కాబట్టి మరి దానిపై కేంద్ర మంత్రి ఏం చెప్తారు, అసలు కేంద్రం ప్రకటనలో ఏం ఉండబోతుంది అనేది అది వచ్చిన తర్వాత ఇన్ డీటెయిల్గా మాట్లాడదాం. Thank you Chandrasekhar గారు, thank you Vidyasagar గారు. ఇది విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం భారీ ప్యాకేజ్ ప్రకటించబోతున్న అంశంపై 10TV lunch hour debate.